అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాబోయే vinayaka chavithi సందర్భంగా రోజుకొక వినాయక ఆలయం గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచిరాపల్లి నగరానికి సమీపంలో ఒక రాకమలపై అద్భుతమైన ఆలయం ఉంది. అదే ప్రసిద్ధ ఉచ్చి పిల్లయార్ గణపతి ఆలయం. ఈ ఆలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, చారిత్రక ప్రాధాన్యం కలిగిన పుణ్యక్షేత్రం. రామాయణ కాలంలో శ్రీరాముడు విభీషణుడి కోరిక మేరకు శ్రీరంగనాథుని విగ్రహం ఇచ్చాడు. ఆ విగ్రహాన్ని లంకలో ప్రతిష్ఠించడానికి విభీషణుడు విగ్రహాన్ని తీసుకెళ్తుండగా గణేశుడు చిన్న బాలుడి రూపంలో వచ్చాడు. విభీషణుడు అలసిపోయాడని చూసి, ఈ విగ్రహాన్ని కాసేపు నేను పట్టుకుంటాను అని అన్నాడు. విభీషణుడు స్నానం కోసం వెళ్ళిన వెంటనే ఆ బాలుడు ఆ విగ్రహాన్ని నేలపై ఉంచేశాడు. విభీషణుడు తిరిగి వచ్చి కోపంతో ప్రశ్నించగా ఆ బాలుడు తన అసలైన స్వరూపం చూపించాడు. ఆయనే గణపతి స్వామి. అప్పుడు గణేశుడు ఈ విధంగా చెప్పాడు, ఈ విగ్రహం ఇక ఇక్కడే స్థిరమవుతుంది. ఈ ప్రదేశమే భవిష్యత్తులో శ్రీరంగం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అని. అప్పట్నుంచి గణపతి ఇక్కడే రాతి మీద వెలసి భక్తులను రక్షిస్తున్నాడు. 7వ శతాబ్దంలో పల్లవులు తర్వాత చోళులు ఈ ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేశారు. రాకమలపై నిర్మించిన ఈ ఆలయం నుంచి కావేరీ నది, శ్రీరంగం ఆలయం, తిరుచిరాపల్లి నగరం మొత్తం అద్భుతంగా కనిపిస్తుంది. శ్రీరంగం నుంచి ఈ ఆలయం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా ఈ ఆలయం కొండపైన ఉంటుంది కాబట్టి 450 మెట్లు ఎక్కాల్సి వస్తుంది. అద్భుతమైన చారిత్రక కథతో, ఆధ్యాత్మిక శక్తితో నిలిచిన ఈ ఉచ్చి పిళ్ళయార్ గణేశ ఆలయం నేడు లక్షలాది భక్తులను ఆకర్షిస్తోంది. మీరు కూడా ఒకసారి ఈ దేవస్థానాన్ని సందర్శించి గణపతి ఆశీర్వాదం పొందండి.